అనగనగా ఒక అడవిలో 4 అమాయకమైన కుందేళ్లు ఉండేవి. అక్కడ ఒక సోమరిపోతు కోతి కూడా ఉండేది. ఆ కోతి ఈ కుందేళ్లను చూసింది. వాటిని ఎలాగైనా భయపడించి అవి తెచ్చుకున్నవన్నీ హాయిగా తినేయాలని అనుకుంది. ఒకరోజు ఆ కుందేళ్లు పళ్ళు తెచ్చుకొని తింటూ ఉంటే ఉరుక్కుంటూ వచ్చి, అల్లల్లో అల్లల్లో, వాటిని తినద్దు, అవి తింటే చచ్చిపోతారు. అడవిలో పళ్ళన్నీ బాగా విషమైపోయాయి. దేనిలో విషముందో దేనిలో లేదో మనకి తెలీదు. పోయిన నెలనే మా బంధువులు 10 మంది చచ్చిపోయారు. కానీ నాకు ఒక ముని ఔషధాలున్న ఒక మొక్క ఇచ్చాడు. పొరపాటున ఏదైనా విషం తిన్నా వెంటనే ఈ మొక్క ఆకు ఒక్కటి తింటే చాలు, నాకు ఏమీ కాదు అంది. ఒక్కసారిగా కుందేళ్లన్నీ భయపడిపోయాయి. ఒక పక్క ఆకలి, మరో పక్క భయం. అప్పుడు కోతి, సరే మీరంతా చాలా మంచి వాళ్ళు, మీకోసం ఓ సహాయం చేసి పెడతా. మీరు ఏం తెచ్చినా ముందు సగం నాకు పెట్టండి. అవి తిన్నాక నాకు ఏమీ కాకపోతే మీరు తినండి, నాకేమైనా ఈ మొక్క నన్ను కాపాడుతుంది కదా. కుందేళ్ళు చాలా సంబరపడ్డాయి. ఆ రోజు నుంచి అడవిలో దొరికేవేవైనా సరే తెచ్చి దానికి సగం పెట్టేవి. అది బాగా తింటూ కోతి నున్నగా బలిసింది. అప్పుడప్పుడు తింటా తింటా కింద పడి గిలగిలా కొట్టుకుంటున్నట్టు నటించేది. ఒక ఆకు తెంపి నమిలి నోట్లో వేసుకొని కాసేపటికే పైకి లేచేది. దాంతో కుందేళ్లు బాగా భయపడేవి. ఓ రోజు చెట్టు మీద చిలుక ఇదంతా చూసింది. కోతి వెళ్ళిపోయిన తర్వాత కుందేళ్లని విషయం అడిగింది. అవి చెప్పాయి. విని పడి పడి నవ్వింది. ఓరిని, మీ మీద బండపడా, మరీ ఎంత అమాయకంగా ఉంటే ఈ లోకంలో ఎలా బతుకుతారర్రా అంటూ ఏం చెయ్యాలో చెప్పింది. తర్వాత రోజు కుందేళ్లు జాంపళ్ళు తెచ్చాయి. అవి తిన్న కాసేపటికే కోతికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చేసింది. అమ్మా, అబ్బా, అయ్యో దేవుడా అంటూ కింద మీద పడుతూ నొప్పితో విలవిలలాడిపోయింది. అప్పుడు ఆ కుందేళ్లు, కోతి మామ, కోతి మామ, మేమే కావాలని వాటిలో కొంచెం విషం కలిపి తెచ్చాం. నీ దగ్గర ఔషధాల మొక్కుంది కదా, ఒక ఆకు తీసుకుని తినే, వెంటనే తగ్గిపోతుంది. ఈ చిలుక నీకు ముని ఇచ్చిన మొక్క గురించి చెప్తే నమ్మటం లేదు, అందుకే దీనికి బుద్ధి రావడం కోసం ఇలా చేశాము అన్నాయి. కోతి అదిరిపడింది. అయ్యో, ఎంత పనిచేశారే మీరు, మీకు అబద్ధం చెప్పి ఇన్ని రోజులు మోసం చేశాను. నా దగ్గర ఏ మాయా లేదు, ఏ మొక్క లేదు, అంతా ఉత్తుత్తుదే అంది. అప్పుడు కుందేళ్ళు కొన్ని పళ్లతో రసంలాగా చేసి దాన్ని కోతికి అందించాయి. నీ కడుపు నొప్పికి విరుగుడు మందు ఇందులో ఉంది, తాగు. నువ్వు మా నలుగురిని మోసం చేసినా మేము నిన్ను చంపేంత చెడ్డవాళ్ళ మాత్రం కాదు అంది. వెంటనే కోతి బెరబెరా తాగేసింది. కాసేపటికి మామూలైపోయింది. అయ్యో అల్లుళ్ళారా, మీరెంత మంచి వాళ్ళు, నన్ను కాపాడారు, ఇకపై ఎవ్వరినీ మోసం చేయను అంటూ అడవిలోకి వెళ్ళిపోయింది. మంచి మంచి తీయ తీయని పళ్ళు తీసుకొచ్చి వద్దు వద్దు అంటున్నా వినకుండా కుందేళ్లకు పెట్టింది. అప్పటి నుంచి అవన్నీ కలిసి మెలిసి హాయిగా బ్రతకసాగాయి. తెలివి ఉంటే ఎలాంటి అపాయాన్నైనా తప్పించుకోవచ్చు. ఏమంటారు పిల్లలు? మీరు కూడా తెలివితేటలతో ఉండాలి. ఇలాంటి మంచి కథ కావాలంటే మళ్ళీ మీరంతా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి.